ఆ ఎల్గూ నమస్కార ఎల్లు హేగ ఎల్లు చీర అందకూ బి వంద స్వీట్ హేక్ మోదు ఏమేం బాగు ఎలా తోర్స్తీని బన్నీ నన్న వీడియో నిమగ్గి ఇష్టాక్త ప్లీజ్ అైక్ మి మేము షేర్ మి మేము కమెంట్ మి సబ్స్క్రైబ్ మాకు మొదలకొబ్బరి నాలుకూ దొడ్డికొండీ అర్ధస్ కప్ చిరటిరవే ఫ్లేవర్గోస్కర ఎలా కి పుడి పౌడర్ మిట్కీ ఆమె గసగసె గసగసె మెయిన్గా కసకసే స్వల్ప నందీ తుప్ప ఒం స్పూనస్టు నందీ తుప్ప సాకు నేను మురచు బెల్ తగ్దినీ బెల్ యాకే అందరూ ఆరోగ్యకి ఒళ్ళు అంత బెల్ తినీ సెక్క తగ్గ నెల్ తగ్గు మురచ్చిన అదన కాలు లీటర్ మీరు బుట్టి కైకి పాన్ కపు బర్ పాన్ కా అందే ఒ పాన్ కమే కొబ్బరి తురి హాకీ సోస్కోల్న కే కళ్ళు ధూళు ఎలా అదని సోస్కం కొబ్బరి హాకీ నీట మిక్స్ అదన నీట మిక్స్ మేలు అందర నమగ పాన్కాకై ఎట్టు కొబ్బరి తుర్కే అసూ హాకీ నీట గట్టి బంద్ర బాక్స్కి హాకం హే మింటే పీస్కు పీస్ బు అందరూ పీస్కి స్వల్ప గట్టి ఇరబు నావు హె బాక్స్ మడిక హక్కున్నొన్న స్పూనల్ తగం తింటు నాం పీస్ మే నే అస్టల్ అంతర ఆమె గసగసె ಗಸಗಸೆ ಹಾಕಾದ್ಮೇಲೆ ಅದನ್ನು ಅಷ್ಟೇ ಗಸಗಸೆ ಮೇಯ್ನಾಗಿ ಬೇಕೇ ಬೇಕು ಇದಕ್ಕೆ ಆಮೇಲೆ ಏಲಕ್ಕಿ ಪೌಡರ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ವಿ ಸ್ವಲ್ಪ ಸಕ್ಕರೆ ಹಾಕಿ ಏಲಕ್ಕಿ ಪೌಡ್ರ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀವಿ ಅದು ಒಂದೇ ಒಂದು ಸ್ಪೂ ಕಾಲು ಸ್ಪೂನಷ್ಟು ಸಕ್ಕರೆ ಹಾಕಿ ಏಲಕ್ಕಿ ಪೌಡ್ರ್ ಮಾಡ್ಕೊಂಡಿರೋದು ಏಲಕ್ಕಿ ಆದಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಒಂದು ಸ್ಪೂನ್ ಎರಡು ಸ್ಪೂನಷ್ಟು ತುಪ್ಪ ತುಪ್ಪ ನಂದಿನಿ ತುಪ್ಪ ನಿಮಗೆ ಮನೇಲಿ ಮನೆ ಇದ್ದಿದ್ದು ತುಪ್ಪ ಇದ್ರೂ ಹಾಕೋಬೋದು ಯಾವುದಾದ್ರು ಹಾಕೋಬೋದು ನಾನು ನಂದಿನಿ ತುಪ್ಪ ಇತ್ತು ಸ್ವಲ್ಪ ಅದಕ್ಕೆ ನಂದಿನಿ ತುಪ್ಪನೇ ಹಾಕಿದ್ದೀನಿ அதனால் அஸே நீட்டாக மிஸ் மாதிரி நோட நோக்கி எங்கே பிகி சீகா ஹேக ஏன்னும் எத்த அந்த நோடிகண்டு ஆமேலே சொல் தெல்ல அனஸ்து அதுக்கோஸர சீரோட்டி ரெஸ்படு ஸ்பூன் ஹாக்கி அஸ்டே இது நோடி ரெடி ஆய்த்து கொபிரிபாய் சூப்பர்